మహారాష్ట్రలో ట్రెయినీ ఐఏఎస్ పూజా ఖేద్కర్ లీల‌లు ఒక్కొక్కటిగా వెలుగుచూస్తున్నాయి. ప్రొబిషన్ సమయంలో పూర్తిస్థాయి అధికారిగా హల్చల్ చేసిన ఆమె ఉన్నత స్థాయి అధికారుల ఆగ్రహానికి గురై బదిలీ వేటు ఎదుర్కొంది. ప్రస్తుతం సంచలనంగా మారిన ఈమె వ్యవహారంలో మరో రచ్చ మొదలైంది. కూతురే కాదు, ఆమె తండ్రి, తల్లి చేసిన అరాచకాలు కూడా బయటపడుతున్నాయి. తాజాగా పూజా ఖేద్కర్ తల్లికి చెందిన ఓ వీడియో వివాదాస్పదంగా మారింది. అయితే ఇది పాత వీడియోనే అయినా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. పూజా తండ్రి రిటైర్డ్ ఐఏఎస్ అధికారి దిలీప్ ఖేద్కర్ కోట్ల రూపాయలు వెనకేసుకున్నట్లు ఆరోపణలున్నాయి. పూణే జిల్లాలోని ముల్షీ తాలూకాలో ఓ ఇరవై ఐదు ఎకరాల స్థలాన్ని కొనుగోలు చేశాడు. అయితే పక్కనే ఉన్న రైతుల భూముల్ని ఆక్రమించేందుకు ప్రయత్నించాడని స్థానికులు ఆరోపించారు. ఆ స్థలం వద్దే పెద్ద గొడవైంది. రైతులు వ్యతిరేకించడంతో సర్పంచ్గా ఉన్న పూజా ఖేద్కర్ తల్లి మనోరమ ఖేద్కర్ తన సెక్యూరిటీ గార్డులతో అక్కడికి చేరుకున్నారు. చేతిలో తుపాకీ తీసుకొచ్చి రైతులను బెదిరించారు. గన్ చూపిస్తూ ల్యాండ్ డాక్యుమెంట్స్ ఎక్కడున్నాయో చూపించు అని బెదిరించింది. అందుకు ఆ వ్యక్తి తన పేరుపైనే ల్యాండ్ రిజిస్టర్ అయి ఉందని, ప్రస్తుతం కోర్టులో కేసు నడుస్తోందని చెప్పాడు. కోర్టు ఏం ఆర్డర్ ఇచ్చిందో చూసుకో, నాకే రూల్స్ చెప్పకు అని తుపాకీతో అతడికి వార్నింగ్ ఇచ్చింది. కాగా ఈ కుటుంబానికి వ్యతిరేకంగా పోలీస్ కేసు పెడతామని చూసినా ఎవరూ సహకరించలేదని రైతులు చెప్తున్నారు. మరోవైపు పూజా ఖేడ్కర్కి ఐదు ఫ్లాట్లున్నాయి. వీటితో పాటు మహారాష్ట్రలో రెండు అపార్ట్మెంట్లున్నట్లు తేలింది. వీటి విలువ ఇరవై రెండు కోట్లు. అహ్మద్ నగర్లో నలభై ఐదు లక్షలు విలువ చేసే అపార్ట్మెంట్ ఉంది. ట్రైనింగ్లో ఉండగానే గొంతెమ్మ కోరికలు కోరి వివాదాస్పదమైంది పూజ. ఆమె తన ప్రైవేట్ ఆడి కారుకు సైరన్, మహారాష్ట్ర ప్రభుత్వ స్టిక్కర్, వీఐపీ నెంబర్ ప్లేట్ను అనుమతి లేకుండా వాడినట్లు ఆరోపణలు ఎదుర్కొంది. ఆమె రిక్రూట్మెంట్ పైన అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. శారీరకంగా, మానసికంగా లోపం ఉన్నట్లుగా డాక్యుమెంట్స్ చూపించి ఆ కోటాలో ఎంపికైంది. మెడికల్ టెస్టులు జరగకుండా మేనేజ్ చేసి రిక్రూట్ అయింది.